కామారెడ్డి గాంధీ గంజిలో వరి ధాన్యాన్ని తీసుకొచ్చిన రైతుల బాధ అధోగతి. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని గాంధీ గంజి ఆవరణలో గల భారీ అకాల వర్షానికి డ్రైనేజీ నీళ్లు రైతులు సాగు చేసుకున్న ధాన్యాన్ని గాంధీ గంజి ఆవరణలో పోసి నేర్పడం జరిగింది. గత వారం రోజులుగా అకాల వర్షానికి వరి ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో వరి ధాన్యం కొట్టుకుపోయి డ్రైనేజీలో పడుతున్నాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. యాసంగిలో పండించిన పంట మొత్తం నీళ్ల పాలవుతుందని, తేమ శాతం వచ్చినా కూడా వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదని, అవసరమైన కవర్స్ కూడా ఇవ్వడం లేదని రైతులు దేవ్లీ, గంగవ్వ, భూమిరెడ్డి, రాజగోపాల్ ఆవేదన వ్యక్తం చేశారు. కొనుగోలు చేయడానికి తేమ శాతం ఉన్నా కూడా కొనుగోలు చేయడం లేదని, అగ్రికల్చర్ ఏవో పట్టించుకోవడం లేదని రైతులు ఆందోళన చెందడం జరుగుతోందని, వర్షం ఎప్పుడొస్తుందో తెలియడం లేదని, వర్షం పడ్డప్పుడు ఇక్కడ మేము లేకపోతే ఉన్న వరి ధాన్యం మొత్తం డ్రైనేజీ మురికి కాలువలో పడిపోయేదని, ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
అసలు ఇక్కడ నుంచి అసలు వాటరే పోదు. అసలు డ్రైనేజ్ అనేది ఇక్కడ లేనే లేదు మొత్తం కంప్లీట్గా కంప్లీట్గా లేదు. ఉన్న కాడికి అది అక్కడ మోర్లో ఉడకపోయినాయి అక్కడ సైడ్. దీనికి సంబంధించిన డబ్బులు
సెంటర్ ఇన్ఛార్జ్ అయితే ఇక్కడ ఐకేపీ వాళ్ళు చూస్తున్నారు సార్.
ఐకేపీ వాళ్ళు కాదమ్మా, నీకు నీ కన్సల్టింగ్ ఆఫీసర్ ఎవరు?
మా హెడ్ ఏవో సార్.
ఎవరు మీరు హెడ్ ఏమోనా? ఏవో నంబర్ చెప్పండి ఒకసారి.
ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, ఏమైతుంది?
ఎయిట్ నైన్ ట్రిపుల్ వాళ్ళకి మీటింగ్ ఉంది సార్ కమిషనరేట్ వాళ్ళు.
ఆ, ఒక్క నిమిషం ఉండు. ఆ, చెప్పండి.
ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మాయే సార్ వడ్లు మొత్తము. అక్కడ అయితే డ్రైనేజ్ ఉంది సార్. ఆ డ్రైనేజ్ నిండేసి కంప్లీట్ ఆ వాటర్ అనేది అక్కడ నుంచి వడ్ల కింది నుంచి మొత్తం కొట్టుకుపోయి అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఇక్కడ వచ్చి మొత్తం వాటర్ మొత్తం స్టోరేజ్ అయిపోయి స్టోరేజ్లో మట్టి మొత్తము కాగితాలు మన్ను మసాడము అంతా కలిసిపోయినాయి సార్. ఇది కంప్లీట్గా మొత్తం ఇక్కడ నుంచి ఆల్రెడీ మళ్ళా అటు కిందికి నీళ్లు అనేటి వరద నుంచి వడ్లు కొట్టుకుపోయినాయి. లాస్ట్ డ్రైనేజ్ పడుతున్నాయి సార్. అది వడ్లు తీసుకొచ్చి ఇప్పటికి వారం అయిపోయింది సార్. ఇప్పటికి
దయచేసి
తడిసిన ధాన్యాన్ని తొందరగా వెంటనే కొనాలని నేను మేము రైతులము అర్థిస్తున్నాము, మిమ్మల్ని కోరుకుంటున్నాము. స్టార్టింగ్ ఎట్లా పెట్టుకున్నారు?
నీళ్ళు టచ్ చూడురు మేడం, నీళ్ళు ఎట్లా ఆగినాయో చూడు.
మేడం, ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి ఎట్లా ఏం ఏం మెయింటైన్ చేస్తున్నారు మరి ఇక్కడ?
సెవెంటీన్ సార్, సెవెంటీన్ వస్తుంది.
ఎత్తుకపోతే ఎట్లా బతుకుమంటారు మాకు? మాకేమైనా ఇస్తున్నా పైసలు? లెమడాలు ఇట్లా కష్టం చేస్తారు అని ఎనిమిది రోజులు మేము వచ్చి పాడు పాడవుతుంది మొత్తం మాకు అడ్లు మొత్తం. నూకినాం కానీ వర్షం అది ఆగలేదు, మొత్తం నూక్కపోయింది. ఇడికి అర్ధకపోయింది అడ్లు, ఇడికి అర్ధకపోయింది అడ్లు. వరద వచ్చి ఏం చేయమంటావు? నూకిన
కామారెడ్డి రైతులము ఐదు రోజుల నుంచి వాతావరణం సరిగా లేదు. ఐదు రోజుల నుంచి వాతావరణం సరిగా లేదు. అకాలంగా వర్షం పడ్డది. మూడు రోజుల నుంచి వాతావరణం కూడా సరిగా లేదు, పూర్తిగా సరిగా లేదు. మరి కవర్లు సరిగా అందలేదు. ఈరోజు సడన్ గా వర్షం వచ్చింది. దాదాపు నలభై క్వింటాల వడ్లు పోయినాయి. దయచేసి ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు తక్షణం స్పందించి ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. మరియు పోయిన వడ్ల కంపెన్సేషన్ కట్టియాలి తక్షణం. లేని లేని పక్షంలో రాత్రి అక్కడి నుంచి ఫుల్ వరద వచ్చి ఈ వడ్లు రాత్రి మొత్తం పోయే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణం ఈ రోజు ఈ వడ్లను మొత్తం కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం రైతుల పరంగా. కామారెడ్డి.
కాంట వచ్చినా కానీ ఇరవై వచ్చినా కానీ పెట్టుకుంటలే, కాంట చేస్తలేరు.
పద్దెనిమిది వచ్చింది, పద్దెనిమిది వచ్చింది,
మాచర్ వస్తలేదా అని కూడా చెప్ప పద్దెనిమిది వచ్చినా కానీ కాంట చేస్తలేరు.
పద్దెనిమిది వచ్చింది.
మరి గంజల్లే ఉంటారా? మరి అట్లని చూసుకుంటే ఇన్నే ఉంటారా? మరి ఇవి ఎట్లా కావాలి? ఇవి ఏమి చేయాలి?
ఇప్పుడు రైతు.
ఇవి రైతులది ఏం చేస్తారు? ఇక సాలరకే తెలియాలి న్యాయం. ఈ రైతులు చేస్తేనే కదా తినేది.
అన్నా, మేము కామారెడ్డి రైతులం. ఇక్కడ అకాల వర్షానికి వడ్లు మొత్తం మొత్తం తడిసి ధాన్యం మొత్తం పోయింది, తడిసి ముద్ద అయింది. కొన్ని కాంటైన వడ్ల బస్తాలు కూడా మొత్తం నానిపోయినాయి. ఇప్పుడు కింద ఇక్కడ గంజిలో, కామారెడ్డి గంజిలో సీసీ ఉంది కాబట్టి మొత్తం కంప్లీట్ వర్షానికి కిందికి వెళ్ళి మొత్తం దారచ్చి ఉన్న వడ్లు మొత్తం నానిపోయినాయి. మాకు గవర్నమెంట్ తక్షణం స్పందించి మా యొక్క తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ అట్లనే మా యొక్క ముప్పై ముప్పై క్వింటల్ల దాకా వడ్లు కొట్టుకపోయినాయి, వాటికి కూడా మాకు ధర కట్టేయాలని మేము గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ఐకేపీ వాళ్ళు మాకు కవర్లు కొన్ని ఇస్తారు, కొన్ని ఇస్తలేరు. కొన్ని మొత్తం అయితే ఇచ్చినా కానీ కిందికి వెళ్ళి వరద రావడం ద్వారా మొత్తం తడిసిపోయినాయి. దానికి తక్షణమే స్పందించి అన్ని వడ్లు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
రాత్రి మొత్తమే పోవాలి అడ్లు.
ఇప్పుడు ఈ తడిసిన ధాన్యాన్ని ఈ తడిసిన ధాన్యాన్ని మన అధికారులు తొందరగా తీసుకొని, ఇప్పుడు వర్షాలు అనేవి యోడులు ఉన్నాయంటారు, ఎప్పుడు వచ్చేది అకాల వర్షాలు తెలియలేదు కాబట్టి ఈ రోజుకి అయిపోయిందనే లేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు వర్షం పడ్డది, మళ్ళీ రేపు రాదనే సమస్య లేదు. మళ్ళీ రేపు వస్తుండొచ్చు, ఈ రోజు రాత్రి వస్తుండొచ్చు. ఈ ఉన్న వాటిని కూడా కాపాడడం చాలా కష్టమవుతుంది. ఇవన్నీ కొట్టుకుపోయి మూల.